అడిగేవాడు ఎవడు దీన్ని? సవటల్లాగా దద్దమ్మల్లా కూర్చోబెట్టి రాజకీయ వ్యవస్థ దమ్ము లేదు. రిలయన్స్ని అడగలేరు, ఓఎన్జీసీని అడగలేరు, గుజరాత్ ఆయిల్ కార్పొరేషన్ అడగలేరు. అన్యాయం జరుగుతుంది, మీరు అన్యాయం ఆపండి అని అడిగేవాడు ఎవడు లేడు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ మీద వచ్చే ఫండ్స్ మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేల పేరు మీద చెప్తే అవి అవి రావట్లేదు ప్రజలకి. రెండు వేల పద్నాలుగు జూన్లో నగరంలో జరిగిన ఆ గ్యాస్ లీక్ ప్రమాదం ఈ రోజుకి మిమ్మల్ని అడగాల న్యాయం పరిహారం ఇవ్వమని చెప్పి. ఈ దుర్మార్గులకి ఎప్పుడు మనసు కరుగుద్ది, ఎప్పుడు హృదయం కదులుద్ది, ఎప్పుడు కన్నీళ్లు వస్తాయి వీళ్ళకి, ఎప్పుడు చచ్చిపోవాలి అందరూ. కనికరం రాదా మీకు, జాలి రాదా, దయ రాదా? శీక్స్ గుండాలి బతుకు చెడ. janasena party ప్రభుత్వం స్థాపించగానే కోనసీమకి, కోనసీమ వాసులకి ఒకటే చెప్తాను, అన్నదమ్ములు, అక్క చెల్లెలకి, ఆడపడుచులకి, కాలుష్యం వస్తే కులాల్ని, మతాల్ని, ప్రాంతాల్ని వేరు చేయదు. గ్యాస్ యాక్సిడెంట్ అయితే, గ్యాస్ లీక్ అయితే వెనకబడి వెనకబడిన కులాల్ని ఒకలాగా కాల్చదు, అగ్రవర్ణాలు ఒకలా కాల్చదు, క్రిస్టియన్ మతస్థులను ఒకలా కాల్చదు. అగ్ని ప్రమాదాలు జరిగిన గ్యాస్ లీక్లను అందరినీ సమానంగా చంపేస్తాయి. మనందరం ఏకమై ఒకటే మాట మీద, ఒకటే తాటి మీద లేకపోతే ఈ ఓఎన్జీసీలు కానీ, గుజరాత్ ఆయిల్ కార్పొరేషన్లు కానీ, రిలయన్స్ అంబానీలు కానీ వీళ్ళు మనకు ద్రోహమే చేస్తారు. సంఘటితంగా కోనసీమ ప్రొటెక్షన్ ఉద్యమం కానీ చేయకపోతే, పరిరక్షణ ఉద్యమం చేయకపోతే మొత్తం సంపదంతా కొల్లగొట్టి ఉద్యోగాలు రావు. ఈ రోజున ఇంతమంది యువత ఉన్నారు, ఉద్యోగాలు ఎక్కడ, ఉపాధి అవకాశాలు ఎక్కడ, ఉపాధి అవకాశాలు ఎక్కడ? ఉద్యోగాలు కూడా మీరు అక్కడి నుంచి తెచ్చుకుంటారు, ఇక్కడ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు పెట్టలేరా? మత్స్యకారులకి మీకు ఉపాధి అవకాశాలు కల్పించలేరా? ఇంతమంది యువతకి ఉపాధి అవకాశాలు కల్పించలేరా? ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ పెట్టలేరా? ఈ పెట్రో అడిగేవాడు ఎవడు లేడు. మరి ముఖ్యమంత్రి గారికి ఏమైనా ముడుపులు ఇచ్చారా రిలయన్స్ వాళ్ళు? లోకేష్ గారు రిలయన్స్ ఇచ్చారా? లోకేష్ గారు రిలయన్స్ వాళ్ళు ముడుపులు ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారికి ముడుపులు ఇచ్చారా తెలియదు, కానీ వాడు ఒక్కడు ఒక్కడు.